మాఫీ కాని రుణం పోయింది రైతన్న ప్రాణం. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు వాళ్ళ నిజంగా రుణమాఫీ కాకపోవడంతో మనోవేదనకి గురి చెంది రుణమాఫీ కాదు అని చెప్పి కూడా తను అనేక దాఫలాలుగా అధికారుల చుట్టూ తిరిగినా ఎక్కడికి వెళ్ళినా కూడా తనకు న్యాయం కావట్లేదు అని చెప్పి కూడా తను ఏదైతే వ్యవసాయ క్షేత్రానికి సంబంధించి అగ్రికల్చర్ ఆఫీసులకు సంబంధించి అక్కడికే వెళ్ళి సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. చూడొచ్చు ఇక్కడ మేడ్చల్ వ్యవసాయ కార్యాలయం ఎదుటి ఆత్మహత్య, రుణమాఫీ కానందుకే ఆత్మహత్య అని సూసైడ్ నోటు, ప్రభుత్వ మెడలు వంచి రుణమాఫీ చేయిస్తాం హరీష్ రావు, సురేందర్ రెడ్డి ఆత్మహత్య కలిసివేసింది కేటీఆర్ అని చెప్పి కూడా అలా తను రుణమాఫీ కాలేదని చెప్పి ఒక పేపర్ పైన నోటు కూడా రాసి మరీ సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి. అది కూడా నాకు అంటే అనేక దాఫలాలుగా నేను అధికారుల చుట్టూ తిరిగినా ఎక్కడ తిరిగినా కూడా నాకు న్యాయం లేదు, మరి రుణమాఫీ కావట్లేదు అని చెప్పి కూడా నా పరిస్థితి ఇది అని చెప్పి కూడా ఒక పత్రం కూడా రాసి తను సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం సురేందర్ రెడ్డి అనే వ్యక్తి. మరి ఖచ్చితంగా దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఇవాళ 2 లక్షల రుణమాఫీ అయ్యింది అని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వము మరి ఈ యొక్క అంశాన్ని చూడాలి. మరి రైతు ఎందుకు రుణమాఫీ అయితే ఆత్మహత్య చేసుకుంటాడు? వాళ్ళ మీరు పెట్టినటువంటి కండిషన్స్ వల్లనే ఆ రుణమాఫీ కావట్లేదని చెప్పి కూడా మనోవేదనకి గురి చెందిండు. వాళ్ళ రేషన్ కార్డు వీరితో పాటు తనతో పాటు తన అమ్మవారికి కూడా కలిసి ఇద్దరికి ఒకటే రేషన్ కార్డు ఉండడం వల్ల మరి ఇద్దరు అప్పు తెచ్చుకోవడం వల్ల దాదాపు 2 లక్షల పైన ఉండడం వల్ల మిత్తి కట్టినా కూడా మరి కాని పరిస్థితి, మరి దాని వల్లనే మనోవేదనకు గురి చెందిండు అని చెప్పి కూడా మరి చెప్తున్నటువంటి అంశము. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, దీని పట్ల విచారణ కూడా చేయాలి. రుణమాఫీ కాకపోవడానికి కారణాలు ఏంటి, అసలు ఎందుకు కావట్లేవు, మరి దీనిపైన ఖచ్చితంగా పూర్తి బాధ్యతలు ప్రభుత్వానికి ఉంటుంది.